క్రిస్పీ బియ్యం పిండి అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ బాగుంటాయి. తయారు చేసుకునే విధానం చూద్దాం.
Hi friends, welcome back to BADULA'S kitchen and vlogs. ఇవాళ స్పెషల్ వచ్చేసి బియ్యం పిండి అప్పాలు తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా వన్ కేజీ బియ్యం పిండిని తీసుకొని అందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కారం ఒక రెండు స్పూన్లు, సాల్ట్ కూడా సరిపడంత వేసు, ఇంకా కొద్దిగా ఓమా, ఇలా నలుపుకొని వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది.
ఇవన్నీ కలుపుతాం.
ఇప్పుడు మంచిగా అన్నీ కలుపుకొని పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకోవాలి అదే పిండిలో. ఇంకా నానబెట్టుకున్న శనగపప్పు, నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని అన్నీ మంచిగా పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేడి చేసిన నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని పిండిని మొత్తం కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తాయి అప్పాలు. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని పిండి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అంతా ఇట్లా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకోవాలి. అప్పుడు అప్పాలు చాలా మంచిగా వస్తాయి. ఇట్లా పిండి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇట్లా ప్రెషర్ ఉంటే ప్రెషర్తో చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ ఆయిల్ పెట్టుకొని చేసుకుంటే ఇట్లా అన్నీ ఇట్లా వస్తాయి. ఇప్పుడు ఇట్లా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని సిమ్లో మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా కాల్చుకొని ఇట్లా ఆయిల్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అన్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గట్టిగా కాల్చుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది, లేకపోతే మెత్తగా అయిపోతుంది. మొత్తం పిండి మొత్తం ఇలాగే అంత ఫ్రై చేసుకుందాం.
అప్పాలైతే అయిపోయినాయి. మొత్తం ఇట్లనే చేసుకోవాలి. టేస్టీ టేస్టీ అప్పాలు రెడీ. మొత్తం చేసుకుంటే evening snacks లాగా తిన్నీకి చాలా బాగుంటుంది.